మనం చూస్తే అబ్రహాము అన్ని విషయములో ఆశీర్వదించబడినని 24వ అధ్యాయంలో మనం చూస్తాం.
అబ్రహాము అన్ని విషయములో ఆశీర్వదించబడినని 24వ అధ్యాయంలో మనం చూస్తాం. కాబట్టి అన్ని విషయములంటే పొలములనేమి, కుటుంబ వ్యవస్థలనేమి, మరి ఆర్థికంగా అయితేమి, అన్ని విషయములలో అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు.
కాబట్టి అన్ని విషయములంటే పొలములనేమి, కుటుంబ వ్యవస్థలనేమి, మరి ఆర్థికంగా అయితేమి, అన్ని విషయములలో అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు.
కారణం ఏంటంటే అబ్రహామును పిలిచిన దేవుడు గొప్పోడు,
కారణం ఏంటంటే అబ్రహామును పిలిచిన దేవుడు గొప్పోడు,
అబ్రహాముకు తోడుగున్న దేవుడు గొప్ప దేవుడు.
అబ్రహాముకు తోడుగున్న దేవుడు గొప్ప దేవుడు.
కనుక అబ్రహాము ఆశీర్వదించబడటం గల కారణం ఏంటంటే సమస్తాన్ని వదిలిపెట్టాడు.
కనుక అబ్రహాము ఆశీర్వదించబడటం గల కారణం ఏంటంటే సమస్తాన్ని
ఏం వదిలిపెట్టాడు? కుండలు మరి బొమ్మలు తయారు చేసుకునే వృత్తిని వదిలిపెట్టాడు, పాపాన్ని వదిలిపెట్టాడు. మరి ఈ లోక స్నేహాలు, ఈ లోక స్నేహాలంటే ప్రభునందు ప్రియ సోదరులారా చెడు సావాసాలు, ఈ లోకములో ఉన్నటువంటి మరి చెడు అలవాట్లను అబ్రహాము వదిలిపెట్టి ఒక ఉన్నత స్థితిలోకి రావటం జరిగింది.
చెడు అలవాట్లను అబ్రహాము వదిలిపెట్టి ఒక ఉన్నత స్థితిలోకి రావడం జరిగింది.
కారణం ఏంటంటే అబ్రహాము దేవునితో సావాసం చేసినాడు.
కారణం ఏంటంటే అబ్రహాము దేవునితో సాహసం చేశాడు.
దావీదు దేవునితో సావాసం చేసి దావీదు ఉన్నత శిఖరాల మధ్య నిలబడినట్టు మనం చూస్తున్నాం.
దావీదు దేవునితో సాహసం చేసి దావీదు నిలబడినట్టు
దావీదు దేవుడే మన దేవుడు, అబ్రహాము దేవుడే మన దేవుడు.
దేవుడే మన దేవుడు, అబ్రహాము దేవుడే మన దేవుడు.
అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు మనములను ఆశీర్వదిస్తాడు.
అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు.
అబ్రహాము కొడుకైన ఇస్సాకును కూడా దేవుడు ఆశీర్వదించాడు.
అబ్రహాము కొడుకైన ఇస్సాకును కూడా దేవుడు ఆశీర్వదించాడు.
అది ఎక్కడుందంటే ఆదికాండము 26వ అధ్యాయము 12-14 వచనం చూడండి.
ఎక్కడుందంటే 26వ అధ్యాయము 12-14 వచనం చూడండి.
26వ అధ్యాయం ఆదికాండము 12.
26వ అధ్యాయం ఆదికాండము 12.
ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము
ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము
నూరంతల ఫలము పొందెను.
నూరంతల ఫలము పొందెను.
యెహోవా
యెహోవా
అతనిని ఆశీర్వదించెను గనక ఆ మనుషుడు గొప్పవాడాయను.
అతనిని ఆశీర్వదించెను గనక ఆ మనుషుడు గొప్పవాడై.
ఎవరు ఆశీర్వదించారంట?
ఆశీర్వదించారంట?
దేవుడు.
దేవుడు.
ఎవరిని?
ఎవరిని?
ఇస్సాకును.
ఇస్సాకు.
ఇస్సాకు పొలం వేసాడంటండి ఆ దేశములో.
ఇస్సాకు పొలం వేశాడంట దేశములో.
ఆ పరదేశములో పొలం వేస్తే ఆ పొలము నూరంతల పండినట్టు మనము చూస్తున్నాం.
దేశములో పొలమేస్తే పొలము పండినట్టు
నూరంతలుగా పంట పండినట్టు మనం చూస్తున్నాం.
అంతలుగా
ఎందుకంటే దేవుడు ఇస్సాకును ఏం చేశాడు?
ఎందుకంటే దేవుడు ఏం చేశాడు?
ఆశీర్వదించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
స్తోత్రం, హల్లెలూయా.
దేవుడు ఆశీర్వదిస్తే గొప్పలమైతాం.
దేవుడు ఆశీర్వదిస్తే గొప్పలమైతాం.
దేవుని దయ ఉంటే గొప్పలమైతాం.
దేవుని దయ ఉంటే గొప్పలమైతాం.
దేవుని కనికరం మన మీద ఉంటే గొప్పలమైతాం.
దేవుని కనికరం మన మీద ఉంటే గొప్పలమైతాం.
దేవుని యొక్క ప్రేమ మన మీద ఉంటే మనము ఆశీర్వదించబడతాం.
దేవుని యొక్క ప్రేమ మన మీద ఉంటే ఆశీర్వదించబడతాం.
ఈ లోకములో ఎవరిని నమ్మినా లాభము లేదండి.
లోకములో లాభము లేదు.
ఎవరి వైపు చూసినా మనము ఒకరోజు పతనమైపోతాము.
చూసినా ఒకరోజు పతనమైపోతాము.
అందుకనే దేవుని వైపు చూసే బిడ్డలుగా ఉండాలి.
అందుకని దేవుని వైపు ఉండాలి.
అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు.
అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు.
ఇస్సాకు అన్య దేశంలో పంట వేస్తే ఆ పంట నూరంతల పంట పండింది.
ఇస్సాకు దేశంలో పంట నూరంతల పంట.
అంటే ఇస్సాకు ఏం చేశాడు?
అంటే దేశంలో విత్తనాలు చల్లాడు.
ఆ దేశంలో విత్తనాలు చల్లాడు. అంటే కష్టార్జితము, కష్టపడ్డాడు.
అంటే కష్టార్జితం, కష్టపడ్డాడు.
కష్టపడి విత్తనాలు వేసుకుంటే ఆ విత్తనాలను దేవుడు ఏం చేశాడు?
కష్టపడి విత్తనాలు వేసుకుంటే ఆ విత్తనాలను దేవుడు ఏం చేశాడు?
ఫలింపజేశాడు.
ఫలింపజేశాడు.
ఫలింపజేసిన దేవుడు ఏం చేశాడంటే ఆ విత్తనాలు నూరంతల పంట పండేటట్టు ఆ విత్తనాలను ఆశీర్వదించినాడు.
ఫలింపజేసిన దేవుడు ఏం చేశాడంటే నూరంతల పంట పండేటట్టు
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
స్తోత్రం.
చాలా సందర్భాలలో మనం చూస్తుంటాం, రైతులు పాపం పొలాలు వేస్తారు.
చాలా నష్టం వచ్చిందంటారు. కారణం ఏంటంటే ఆ సంవత్సరం వారికి దీవెన దూరం అయిపోయింది ఒక మాట చెప్పాలంటే. అందుకనే దేవుడు తోడుగా ఉంటే దేవుని దీవెన మనకు తోడుగా ఉంటుంది. కాబట్టి ఇస్సాకు అన్య దేశములో పంట వేసినప్పుడు, ప్రభునందు ప్రియ సహోదరులారా, పంట వేసినప్పుడు ఇస్సాకు అన్య దేశంలో ఆశీర్వదించబడ్డాడు. దావీదు గొర్రెలు కాసుకునే స్థితి నుంచి ఏమైపోయాడు? రాజు అయిపోయాడు. దావీదు గొర్రెలు కాసుకునే స్థితి నుంచి 40 సంవత్సరాలు ఇజ్రాయెల్కు రాజు అయ్యాడు. కారణం ఏంటంటే యెహోవా అతనికి తోడై ఉండెను. మరి.